హే గైస్, నార్మల్గా మీ ఇంట్లో పెంచుకునే డాగ్స్కి వచ్చేసి అనుకోకుండా కొన్నిసార్లు చిన్న చిన్న పురుగులు పడుతుంటాయి కదా, సో టిక్స్ అంటారు. సో అవి వచ్చేసి అంత ఈజీగా అయితే పోవు. సో ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తే అది చాలా తక్కువ కాస్ట్లో one fifty to one seventy rupees ఈ కాస్ట్లోనే మనకు ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి యూజ్ చేయడం వల్ల త్రీ మంత్స్ వరకు మన పే డాగ్స్కి అయితే ఎటువంటి టిక్స్ కానీ ఏవి కానీ రావు. సో అది ఏంటి, ఎలా యూజ్ చేయాలి మొత్తం మీకు క్లియర్గా వీడియో పెడతాను, చూసి మీ డాగ్స్కి కూడా సేవ్ చేసుకోండి టిక్స్ నుంచి. ఓకే, సో ఇదే గైస్ నేను చెప్పిన లిక్విడ్. ఇది ఇది వచ్చేసి నేఫ్లీ అని చెప్పేసి మనకు వెటర్నిటీ షాప్స్లో దొరుకుతాయి. సో మీరు వెళ్ళి మీ దగ్గరలో ఉన్న వాటి దగ్గర తీసుకోండి. అండ్ దీని మీద మీకు క్లియర్గా రాసి పెట్టి ఎలా యూస్ చేయాలి ఏంటి అని. సో నేఫ్లీ అని చెప్పేసి అడగండి, మీకు వెటర్నిటీ షాప్లో వాళ్ళైతే ఇస్తారు. ఓకే, ఇంకా బ్యాక్ సైడ్లో కొన్ని ప్రిస్క్రిప్షన్స్ అవి ఉంటాయి, చూసుకోండి. ఇది వచ్చేసి మనకు చిన్న ఫెవిక్విక్ బాడీ లాగా ఉంటుంది. సో మనం వచ్చేసి నెక్ మీద అండ్ మెయిన్ నెక్ మీద గైస్, అండ్ నెక్స్ట్ బాడీ దగ్గర అండ్ లాస్ట్లో వచ్చేసి టైల్ దగ్గర, ఈ మూడు ప్లేస్లు గుర్తుపెట్టుకొని ఈ మూడు ప్లేస్లు అయితే మనమైతే వేయాలి. ఫస్ట్ మనమైతే డాగ్ని దీన్ని బాత్ చేపించాలండి. బాత్ ఎందుకంటే ఈ లిక్విడ్ వేసిన తర్వాత మనము వన్ వీక్ వరకు వాటికైతే స్నానం చేయించకూడదు, గుర్తుపెట్టుకొని. వన్ వీక్ వరకు వాటికైతే మనం స్నానం చేపించకూడదు, ఓకేనా. సో అందుకే వన్ వీక్ స్నానం చేపించకూడదు కాబట్టి మీరు ముందే స్నానం చేయించి పెట్టుకున్నారంటే వన్ వీక్ వరకు స్నానం చేపించకుండా పర్లేదు, తర్వాత చేపించవచ్చు. సో పెట్టుకైతే మా వాడికి నేను స్నానం చేయించి పెట్టాను. సో చూసారా ఎంత ఎగురుతున్నాడో. సో ఇంకా తీసుకెళ్ళి మనమైతే ఇది చేసేద్దాం. సో ఓపెన్ చేస్తున్నాను. సో మా వాడు చూడండి ఎలా పడుకున్నాడో. సో చూడడానికి సైలెంట్గా పడుకున్నాడు కానీ చాలా అల్లరి. బట్ చూసుకోండి, ఇలా ఏదైనా దువ్వెన తీసుకొని హెయిర్ మొత్తం సైడ్ తీసేసి వాటి స్కిన్ దగ్గర మనమైతే చిన్న ప్లేస్ అయితే మనం చూస్ చేసుకోవాలి. సో చూస్ చేసుకున్న తర్వాత మనమైతే తీసుకున్న ఆ లిక్విడ్ ఉంది కదా, సో ఈ లిక్విడ్ని వచ్చేసి మనము ఓపెన్ చేయాలి. ఇది ఎలా ఉంటుందంటే మనకు ఫేకిక్ని ట్విస్ట్ చేసి తీసేస్తే ఎలా వస్తుంది చేతికి, అది కూడా అలానే జస్ట్ అలా తిప్పితే వచ్చేస్తుంది పైన. సో ఆ పైన తీసేసి మనమైతే ఈ లిక్విడ్ని తీసుకొని మన పెట్టుకి బాడీలో వేసుకోవాలి. అది స్కిన్కి మాత్రమే తగలాలి గైస్, హెయిర్కి తగలకుండా డైరెక్ట్ స్కిన్ దగ్గరనే అప్లై చేసేయండి. సో సింపుల్గా ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకోండి. సో నెక్ మీద, బాడీ పైన అండ్ టేల్ దగ్గర ఈ మూడు ప్లేసెస్లో మనమైతే ఈ లిక్విడ్ని అయితే అప్లై చేయాలి. ఇది అప్లై చేసిన నైంటీ డేస్ వరకు మనకైతే డాగ్స్కి ఎటువంటి టిక్స్ కానీ పురుగులు కానీ ఏవి పడవు. సో కేర్ఫుల్గా చూసుకొని మీరైతే మీ పెట్కి అయితే అప్లై చేయండి, ఓకేనా. ఇది యూజ్ చేసిన నైంటీ డేస్ వరకు మనకైతే ఎటువంటి పురుగులు కూడా మన డాగ్స్కి పడవు అండ్ ఫ్రీగా ఉండొచ్చు. సో ఇది తక్కువ కాస్ట్లో మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి మీకైతే పెట్టాను. నచ్చిన వాళ్ళు యూజ్ చేసుకో.